దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యం ఉంటున్న మీ అందరిని కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆయన దీవెన కృపా వాత్సల్యత సదా మీ మీద నిలుచును గాక. ఆమేన్. ఈరోజు వాక్యం ఉంటున్న మీరు ఈ వాక్యాన్ని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసి పక్కనే ఉన్న ఆ యొక్క గంట గుర్తుని మీరు నొక్కి దేవుని యొక్క దీవెనలు పొందుకొని ఆయన ఆశీర్వాదము నిండు మెండుగా ఆనందంగా మీరు అనుభవించాలని ఆశిస్తున్నాను. ఇక వాక్య సందేశంలోకి వెళితే నేటి వాక్య అంశము అధికారము. దేవుని స్తోత్రం కలుగును గాక. అధికారము అనే ఈ యొక్క మాట మీద కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళితే అధికారము. ఈరోజు ప్రతి మనిషి ప్రతి మనిషి ప్రతి చోట ప్రతి ప్రాంతవాసులు ప్రతి పల్లె పట్టణాల్లో రాష్ట్ర దేశాల్లో ఉన్నవారు కోరుకునేది ఏంటి అంటే అధికారము. అంటే ఒకరి మీద ఒకరి ఒకరి మీద ఒకరికి అధికారం కావాలి, ఏలుబడి కావాలి. ఇది మన అచ్చు తెలుగులో మాట్లాడుకుంటే ఏలుబడి. ఏలుబడి అంటే నా మాటే పైన ఉండాలి, నా మాటే వినాలి, నేను చెప్పిందే వేదము, నేను చెప్పిందే వీళ్ళు చేయాలి అని ఒక ఆ దృఢ నమ్మకంలోకి వచ్చేస్తాడు మనిషి. దాన్నే అధికారము అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది లోకానుసారమైన అధికారం. అయితే అర్హత లేని మనకి దేవుడు అర్హత ఇచ్చినప్పుడు, నిన్ను అధికారము ఇచ్చినప్పుడు, అందరం ఎక్కించినప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటాం, ఎలాగ ఉండకపోతే దేవుని యొక్క ఆ దీవెన మనం పొందుకోలేము. ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. ప్రియ సహోదరులారా, మీరు ఆరాధిస్తున్న మీరు, పూజిస్తున్న మీరు, స్తుతిస్తూ స్తుతి కూడికలు కూడికల్లో పాల్గొంటున్న మీరు ఏ మనస్తత్వంతో దేవుని దగ్గరకు వచ్చారు ఈరోజు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మనం క్లుప్తంగా చే చూసుకోవాలి. ఇక వాక్యం చూసుకుంటే ఆహాజు అనే వ్యక్తి కోసం మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఎవరండి? యూదా రాజైన యోతాము కుమారుడగు ఆహాజు అనే కుమారుడు ప్రవక్త కోసము మనం ఈరోజు వాక్య సందేశం వినబోతున్నాము. రెండో రాజు గ్రంథము పదహారు అధ్యాయము రెండో వచనంలో ఇలా రాయబడింది. ఆహాజు ఆర ఏలి ఆరంభించినప్పుడు, అనగా ఇశ్రాయేలు ప్రజల మీద అధికారంగా ప్రభు పెట్టినప్పుడు పద్నాలుగు సంవత్సరములు అతడు ఏం చేశాడంటే ఆ రాజ్యం మీద రాజుగా ఉన్నాడు.
మంచిది. అతని వయసు ఎంత? పద్నాలుగు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు అతడు ఆ రాజ్య పరిపాలన చేశాడు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కు ఏమిటంటే, ఆహోజు ఎవరు పిలిస్తే వచ్చాడు? తండ్రిని యెహోవా ఆయనను ఎంచుకున్నాడు. ఎందుకు ఎంచుకున్నాడు? ఒక అధికారం ఇచ్చాడు. ఒక అధికారం ఇచ్చి ఆయనను ఏం చేశాడంటే ఒక స్థానాన్ని కల్పించినప్పుడు అంతవరకు ఎలా ఉన్నాడో మనకు తెలియదు, కానీ అధికారం వచ్చాక అతని మనస్సు మార్చుకున్నాడు. దేవుని స్తోత్రం. ఇలాంటి వారు ఈరోజు లేకపోలేదండి. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు సంఘంలో, సమాజంలో, ఎక్కడ పడితే అక్కడ చాలామంది ఉన్నారు. కనుకనే క్రైస్తత్వానికి మనము ఏం చేస్తాం? ద్రోహం చేస్తున్నాం. ఏం చేస్తున్నామండి? ద్రోహం చేస్తున్నాం. కానీ ప్రభు యొక్క దృష్టిలో మనము దోషులుగా ఉండకూడదని నేను మనం చేసుకుంటున్నాను. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆహోజు చేసిన పొరపాటు ఏంటి? దేవుడు అతన్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టి, ఉన్నత కుర్చీ మీద కూర్చోబెట్టి, వారు ఆయన చేతికి ఒక రాజ్యాన్ని ఇచ్చి, రాజ్యంలో ప్రజలందరినీ ఏలడానికి ఒక అధికారం ఇస్తే అతను ఏం చేశాడో తెలుసా? తన పితృడైన దావీదులాగా దేవుడి దగ్గర నమ్మకంగా ఉండకుండా నమ్మకంగా ఉండకుండా దావీదు ప్రవర్తించిన రీతిగా ప్రవర్తించకుండా ఇశ్రాయేలు ప్రవర్తించిన రీతిలో ప్రవర్తించి దేవుని చేత శపించబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు వల్లే ఉన్నాడే కానీ దావీదులాగా నమ్మకంగా లేడంట. ఆ రెండవ వచనంలో ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ఆహోజు. ప్రియ సహోదరులారా, ఈరోజు నీవు ఎలా ఉన్నావు? నీ ప్రవర్తన ఏంటి? నీ రీతి ఏంటి? దేవుడు నిన్ను నీకు ఇచ్చే అధికారం నువ్వేం చేస్తున్నావు? చిన్నవాడివే కావచ్చు, ఒక విశ్వాసగా వచ్చిన నీవు, ఒక సువార్తికుడిగా వచ్చిన నీవు, ఒక యాజకుడిగా ఉంటున్న నీవు, ఒక పాస్టర్గా ఉంటున్న నీవు, ఒక సేవకు ఒక సేవకుడిగా ఉంటున్న నీవు, ఒక కాపరిగా ఉంటున్న నీవు దేవుడి పని ఎలా చేస్తున్నావు? ఎందుకు పనికిరాని మనకి దేవుడు అధికారం ఇస్తే అధికారాన్ని మనం ఏం చేస్తున్నాం ఈరోజు? అమ్ముకుంటున్నామా, నమ్ముకుంటున్నామా అని చూస్తే చాలామంది అధికారాన్ని నమ్ముకోవట్లేదండి, అమ్ముకుంటున్నారు ఈరోజు. అందుకే అక్కడ ఆహోజుని చూపించాడు దేవుడు. అక్కడ అంటున్నాడు, తన పితరుడైన దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తించినట్లుగా ప్రవర్తించక తన ఇష్టానుసారంగా ఇశ్రాయేలు ఎలా ప్రవర్తించారో అలా ప్రవర్తించాడని ఖచ్చితంగా దేవుడు రాయించిన మాట. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు యొక్క జీవిత చరిత్ర చూసుకుంటే మనకు తెలుసండి, ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు ఎన్నో కష్టపడ్డారు, ఎంతో ఏడ్చారు, ఎంతో మొత్తుకున్నారు. ఎన్నో సంవత్సరాలు, ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు ప్రభువుకు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. నాలుగు వందల సంవత్సరాల తర్వాత ప్రభు వారి మీద కనికరించి ఒక మోషే అన్న ఒక వ్యక్తిని పిలిచి, ఆయనకి ఇష్టం లేకపోయినా సరే ఆయనను బుజ్జగించి లాలించి బతిమలాడి ఎక్కడ పంపించాడండి? ఐగుప్తు దేశాన్ని పంపించి చెరలో ఉన్న వారిని, బాధల్లో ఉన్న వారిని, కష్టాలు ఉన్న వారికి ఏం చేశాడు? ఒక అధికారాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుడు చేసిన పొరపాటు ఏమని నేను అనుకుంటాను. ప్రియ సంగమా, దేవుడు ఇది చేసి ఇశ్రాయేలు ప్రజలకు ఇశ్రాయేలు ప్రజలను విడుదల చేసి పొరపాటు చేశాడేమో అనుకుంటుంటాను నేను అప్పుడప్పుడు. ఎందుకంటే దావీదు గారు కూడా చాలా ఆయన ఆయన రాసిన డెబ్బై మూడు కీర్తనలో కూడా అక్కడక్కడ కనిపిస్తుంది, మా పితరులైన ఇశ్రాయేలు ప్రజలు నిన్ను నిన్ను వెంటనే మర్చిపోయారు ప్రభా, నువ్వు చేసిన మేలు వెంటనే విడిచిపెట్టేశారు అని రాయడం మనం చూస్తుంటాం. ప్రియ సంగమా, ఎందుకు చెప్తున్నా అంటే నీకు ఒక అధికారం ఇచ్చాడు. ఏంటి అధికారం? అధికారం అంటే ఏదో పెద్ద బిషప్ లాంటి వేరే వేరుగా కాదు ప్రియ సంగమా. దేవుని యొక్క సన్నిధిలో చిన్న పని నీకు అప్పగించినా సరే, చిన్న పని దేవుడి యొక్క సన్నిధిలో చిన్న పని నువ్వు చేసినా సరే నువ్వు అధికారివే. ఎవరి మీద అధికారివి? ఎవరి మీద అధికారివి? లోకస్తుల మీద. దేవుని స్తోత్రం. ఎందుకంటే వారికి ఆ అదృష్టం లేదు, నీకు కల్పించాడు దేవుడు. ఎక్కడ ఉన్నా నేను తీసుకొచ్చి నేను ఎవరు గుర్తించ గుర్తించకపోతే, నేను ఎవరు పట్టించకపోతే, నీ అందు నీ అందు ఎవరు కనికరం చూపించకపోతే, నిన్ను చేదంచుకున్న వారి మధ్యలోంచి తీసుకొచ్చి తన సన్నిధిలో పెట్టుకున్నాడండి. దేవుని స్తోత్రం కలుగును కాక. ఎందుకు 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 ఈ అధికారం ఇచ్చాడంటే తన నామాన్ని హెచ్చించాలని. అది ఆయన ఉద్దేశం. అదే ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే మనిషిని భూమి మీద పుట్టించాడు. ఆ ఉద్దేశం కలిగే మనం ఆయన దగ్గరకు వచ్చాం. కానీ ఆనాటి మనుషుల్లోనే ఎంత వ్యత్యాస భేదం వచ్చేసిందో చూడండి. అసలు అధికారం ఇచ్చినవాడు ఎలాగుండాలి? ఇది కూడా మన మన పాయింటే కదా. అధికారం ఇచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఎలాగ దాన్ని వినియోగించుకోవాలి అని చూస్తే ఆహోజు జీవితంలో మనం చూసినప్పుడు అక్కడ అంటున్నాడు, దావీదు లాంటి అణకువ లేదు, దావీదు లాంటి భక్తి లేదు, దావీదు లాంటి వినయం లేదు, దావీదులాగా తను తను ప్రవర్తించక ఇశ్రాయేలు వలె ప్రవర్తించాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చాక ఎర్ర సముద్రం దాటక దాటకుండా ఉన్నప్పుడు మోషే మాట చక్కగా విన్నారు. ఎంత చక్కగా విన్నారో. ఎర్ర సముద్రం దాటాక యెరికో యెరికో గోడలు అడ్డొచ్చాయి. అది కూడా దాటిన తర్వాత ఏం చేశారో తెలుసా? మోషే మీదే తిరుగుబాటు చేశారు. ఆఖరికి తప్పించిన దేవుడి మీదే తిరుగుబాటు చేసి వారు చేసిన పాపపు క్రియ ఏంటంటే బంగారుపు దూడం చేసుకొని ఏంటి ఏం చేశారు? పూజించడం మొదలుపెట్టారు. ఆ దూడకు అర్పణ అర్పించడం మొదలుపెట్టారు.
ఇది ఇశ్రాయేలు చేసిన పొరపాటు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, బాగా జ్ఞాపకం చేసుకో. నిన్ను పిలిచినవాడు నిన్ను పిలిచినవాడు ఆత్మస్వరూపుడైన దేవుడు, నీకు అధికారం ఇచ్చినవాడు అందరికంటే అధికారమైన దేవుడు, నిన్ను కూర్చోబెట్టినవాడు అందరికంటే ఉన్నతమైన దేవుడు. ఆయన నుంచి మనం నీవు తప్పుకుంటే, నీవు వెళ్ళిపోతే ప్రియ సంగమా, ఆయన మనసు ఎంత బాధపడుతుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అధికారం మనము పాడు చేసుకుంటున్నామేమో, జాగ్రత్త. మనం అధికారంలోకి అధికారాన్ని మనం దుర్వినియోగం చేసుకుంటున్నామేమో, జాగ్రత్త. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆహోజం చూపించాడని మనకి మంచి అవకాశం ఇచ్చాడు. చిన్న వయసు చిన్న వయసులో అధికారం ఇస్తే అది ఏం చేశాడు? దానికి ప్రభు చెప్పినట్లుగా వెనుక అతడు మరొక మార్గంలో వెళ్ళి ఇశ్రాయేలు ఎలాగైతే చేశారో అలాగే చేసి ప్రభువుకి మరి మంచి పేరు తెచ్చాడా, చెడ్డ పేరు తెచ్చాడా? అక్కడ చూసుకుంటే మనకు తెలిసిపోద్ది. ఏంటి, మంచి పేరు తెచ్చాడా, చెడ్డ పేరు తెచ్చాడా? ఈరోజు తల్లిదండ్రులు పిల్లలకి అంటాం, మామూలు అది, ఎందుకంటే సృష్టి ధర్మం అది. అయితే ఆ పుట్టినవాడు ఆడపిల్ల మగపిల్లవాడా? ఆ పిల్లవాడు పెద్ద పెద్దదికి ఆ తల్లిదండ్రులకు కుటుంబానికి మంచి పేరు తెస్తున్నారా, చెడ్డ పేరు తెస్తున్నారా అని మనం ఆలోచించుకుంటే ఇప్పుడున్న ఇప్పుడున్న తరంలో చాలామంది చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళే ఉన్నారండి. కానీ నేనంటాను ఇప్పుడు సహోదరులారా, ప్రభువుకి చెడ్డ పేరు తేకండి. మిమ్మల్ని మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు మీరు చెడ్డ పేరు తీసుకురాకండి. అప్పుడే మీరు సంఘంలో, సమాజంలో దేవుని దేవుని ఎదుట మంచి పిల్లలుగా, మంచి కుటుంబంగా ఎంచబడతారు. దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, అధికారం పాడు చేసుకోవద్దు. అసలు అధికారం పుంజుకున్నవాడు ఎలా ఉండాలి, ఎందులో ఆతృత కలిగి ఉండాలి, ఎందులో ఇంట్రెస్ట్గా ఉండాలి అని చూస్తే అపోస్తుల కార్యాలు పద్దెనిమిది అధ్యాయము ఐదో వచనంలో చూసుకుంటే భక్తులైన పౌలు గారిని అక్కడ దేవుడు మనకు చూపిస్తున్నాడు. అపోస్తుడైన పౌలు గారు పద్దెనిమిది అధ్యాయము ఐదో వచనం చూస్తే అపోస్తుల కార్యాలు, సీలయు పౌలుయు మాసిదోనిలోకి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుట్లో ఆతృత గలవాడై, ఏంటండి, వాక్యము బోధించుట్లో ఆతృత గలవాడై యేసే క్రీస్తుని యూదులకు చాటి చెప్పుతూ వచ్చెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదండి అధికారం తీసుకున్నవాడు చేయవలసిన పని ఏంటో తెలుసా? మనం సంపాదించుకొని వెనకాల పెట్టుకోవడం కాదు.
లేదంటే మన మన వెనకాల ఉన్న వారికి ఆ మంచి మంచి ఉద్యోగాలు ఈరోజు చూస్తున్నామండి. అనుకుందాం, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, రాజకీయవేత్తలు వీళ్ళంతా ఏం చేస్తారు? ముందు ఏదైనా ఉద్యోగం ఉంటే, లేకుంటే ముందు ఏదైనా లాభం వచ్చేది ఉంటే ముందుగా వాళ్ళు వాళ్ళు సరిపెట్టుకుంటారు, వాళ్ళ పిల్లలు పిల్లలు పిల్లలు. ఆ తర్వాత మిగిలితే జనాంగానికి, లేకుంటే లేదు. ఇది ఇది అధికారాన్ని సరిగ్గా చేసిన వారు అంటారు వాళ్ళని? చెప్పండి. అధికారాన్ని వారు చక్కగా నిర్వహించేవారు అవుతారా? కాదు. అధికారం దుర్వినియోగం చేస్తున్నారు వాళ్ళు, జాగ్రత్త. అయితే పౌలు గారికి ఇచ్చిన అధికారం ఏంటి? తన పనిని చేయమని అధికారం ఇస్తే ఆయన ఏమాత్రం కూడా తప్పటడుగు వేయలేదు, ఏమాత్రం కూడా ఎవరికి లోబడలేదు, ఏమాత్రం కూడా వెనకంజ వేయలేదు. ఆయన ఏం చేశాడు? వాక్యం బోధించడంలో ఆతృత కలిగి ఉన్నాడంట. అంటే ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆసక్తి కలిగి ఆయన ఆ పని చేస్తున్నాడు. ప్రియ సహోదరులారా, దేవుని యందు దేవుడు మీకు ఇచ్చిన ఆ యొక్క అమూల్యమైన అధికారాన్ని, అమూల్యమైన గౌరవాన్ని నిలబెట్టుకోండి. ప్రభు చేత ఆశీర్వాదం పొందుకోండి. ప్రార్థిస్తున్న నీవు ప్రార్థిస్తున్న నీవు ఇంతేనా అనుకోవద్దు. నా ప్రార్థన వెళ్తుందా లేదా అనుకోవద్దు. నా ప్రార్థనకు సమాధానం రాలేదా అనుకోవద్దు. ఒక దినాన్న దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకు సమాధానం ఇస్తాడు. నీ ప్రార్థనకు సమాధానం ఇస్తాడు. నీ కన్నిటికి ఆయన విలువ కడతాడు. నీ కన్నీటిని ఆయన బంగారు బుడ్డలో వేసుకుంటాడు. ఖచ్చితంగా ఇది జరుగుతుందండి. కానీ మనం నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకే నీకు అప్పగించిన పని చిన్నదా, సంఘంలోకి వెళ్తాం, ఒక పాట పాడుతావు, లేదంటే ఒక ప్రార్థన చేస్తావు, లేదంటే వాక్యాన్ని చదువుతావు. అది కూడా నీకు ఇచ్చిన అధికారమే. ఈ అధికారం నీ తోటి వారికి లేదే, నీ పక్క వారికి లేదే, నీ వెనకాల ఉన్న వారికి లేదే, నీ ముందున్న వారికి లేదే. నీకే దేవుడు ఎందుకు ఇచ్చాడు అంటే నువ్వు నచ్చావు కనుక దేవుడికి, నీవు నచ్చావు కనుక నీకు ఆ పని అప్పగించాడు. అది కూడా అధికారమే, అది కూడా ఉన్నత స్థానమే. ఎవరో రోడ్డు మీద వెళ్ళిపోయిన వాడు వచ్చి దేవుడికి ప్రార్థన చేయగలరా? పాటలు పాడగలరా? వాయిద్యాలు వాయించగలరా? ఏమైనా చేయగలరా? దేవుని పని చేయలేరు, చేయలేరండి, అసంభవం. కానీ ఎప్పుడైతే దేవుడు నిన్ను పిలుచుకుంటాడో అధికారాన్ని ఆ రోజు వాళ్ళే పాడు చేసుకోవద్దు.
నీ ప్రార్థన ఆలకించట్లేదు అనుకోవద్దు. అందుకే దావీదు గారు అంటారు నూట అరవై ఐదు అధ్యాయంలో, క్షమించాలి, అరవై ఐదు అధ్యాయంలో, కీర్తన భాగం అరవై ఐదు అధ్యాయంలో రెండో వచనంలో ఆయన అంటాడు కదా, ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చేదురు అంటాడు. ఏమన్నాడండి? అరవై ఐదు అధ్యాయం కీర్తన భాగం రెండో వచనంలో, ప్రార్థన ఆలకించిన వాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చేదరు. ప్రతి మనిషి కూడా దేవుడి దగ్గర రావాల్సిందండి. తప్పించుకున్నవాడు ఎవడో లేడు, తప్పించుకున్నవాడు ఎవడో ఎవడో లేడు. ఎందుకంటే ప్రతి మోకాలు నీ దగ్గర వంగుతాయి, ప్రతి నాలుక నిన్ను స్తుతిస్తుంది, ప్రతి చేతులు నీ వైపు ఎత్తబడతాయి ప్రభువా అని లేఖనాలు మనం చూసుకుంటున్నాం. ప్రియ సంగమా, ఒక అధికారాన్ని దేవుడిచ్చినప్పుడు దాన్ని పాడు చేసుకోవద్దని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను, ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే హృదయ రహస్యాలు ఎరిగిన ఎరిగిన దేవుడు, ఖచ్చితంగా నీ ప్రశ్నకు సమాధానం ఇచ్చే దేవుడు, నీ కుటుంబాన్ని స్థిరపరిచే దేవుడు, నీ కోరికలు తీర్చే దేవుడు, నీవేం చెయ్యాలో ఏం చేయకూడదో, ఎక్కడికి వెళ్తే లాభమో ఎక్కడికి వెళ్తే నష్టమో అని నీకు బోధించే బోధకుడు ఆయనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అనేవాడు చాలా రూపాల్లో ఉంటాడని మనతోనే, అది మనం గమనించుకోము, అది గమనించుకోము. ఆకలి వేస్తే అమ్మలాగా మారిపోతాడంట దేవుడే, అమ్మలాగా మారిపోతాడు. నీవు ఏదైనా ఆలోచించేటప్పుడు ఒక మంత్రిగా మారిపోతాడంట, సలహా ఇచ్చేవాడిగా. రోగి అయి పడిపోయినప్పుడు ఒక వైద్యుడిగా మారిపోతాడు. వేదంతో దిగులుతో బాధపడుతున్నప్పుడు నీకు ఒక సలహాదారుడిగా, ఒక స్నేహితుడిగా మారిపోతాడు. ఇన్ని రూపాయలు ప్రభువులో ఉన్నాయి, దేవుళ్ళో ఉన్నాయండి. ఇది గమనించుకోలేకపోతున్నాం మనం. అది ఎలాగంటే ఒక వ్యక్తిని పంపిస్తాడు, ఆ వ్యక్తిలో ఈయన ఉంటాడు. అది మర్మం. అంతేగాని ఆయన స్వయంగా నీ దగ్గర నా దగ్గర రాడు. నువ్వు బాధలు ఉండేటప్పుడు ఆ బాధ ఓదార్చడానికి, నీకు సహాయం చేయడానికి ఎవరైనా పంపిస్తాడు. ఆ పంపిన వాడిలో ఆయన ఉంటాడు. నువ్వు ఆకలితో బాధపడుతున్నప్పుడు నీకు ఆహారాన్ని పంపిస్తాడు. ఆ తెచ్చేవాడు ఒక వ్యక్తి, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, వారిలో దేవుడు ఉంటాడు. నీకు దాహం వేసినప్పుడు పానం వలె మారిపోతాడు. నీవు నిద్రించేటప్పుడు నీ చుట్టూ దేవదూతలు కావాలి ఉంచుతాడు. ఇన్ని కార్యాలు చేసి నిన్ను నీకు ఒక అధికారాన్ని ఇస్తే దాన్ని పాడు చేసుకుంటామా చెప్పండి? ఇది న్యాయమా? క్రైస్తవులకు న్యాయమా? ప్రియ సహోదరులారా, ఇది ఏదో సరదాగా మాట్లాడుకున్న మాటలు కాదు, కథలు వ్యాచనాలు కాదు. ఇది లేఖనాలను పరిశీలించండి. ప్రభు నీకు ఇచ్చిన అధికారం నువ్వు మేలు రకంగా చేస్తున్నావా, కీడు రకంగా చేస్తున్నావా?
ప్రియ సహోదరులారా, నిన్ను కాచి కాపాడే దేవుడు, నీకు తోడుగా ఉన్న దేవుడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ వెంట వచ్చే దేవుడు, నిన్ను రక్షించేవాడు, నువ్వు లేచినా కూర్చున్నా పడుకున్నా మాట్లాడినా నువ్వు ఎలాగున్నా సరే నీ వెంట ఉండేవాడు సర్వాధికారి తండ్రి ఒక్కడే. ఇది జ్ఞాపకం చేసుకోండి. కనుకనే నీకు ఒక అధికారం ఇచ్చేటప్పుడు, ఒక అధికార పీఠం మీద కూర్చో కూర్చోబెట్టినప్పుడు మనం ఏం చేయాలండి? మనల్ని మనం తగ్గించుకోవాలి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంతో పదో వచనం అంటాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. ఎవరికి చెప్పిన మాట ఇది? ఎవరికి చెప్పిన మాట? తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని ఖచ్చితంగా యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదే వచనంలో ఎందుకు చెప్పాడు అంటే, సంఘం ప్రతి క్రైస్తవుడికి వర్తిస్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారు, విశ్వాసులు చెప్తుంటారు. తప్పు. ప్రతి క్రైస్తవుడికి ఆయన సేవకుల సేవకురాల సువార్తికుల విశ్వాసం తేడా లేదు. ప్రతి క్రైస్తవుడికి చెప్పిన మాట ఏంటంటే తగ్గించుకో అంటే నీ నిన్ను హెచ్చిస్తూ ఉంటే నువ్వు తగ్గిస్తూ ఉండాలి ప్రభువులో. అప్పుడే సర్వాధికారి తండ్రి నిన్నేం చేస్తాడు? ఉన్నత స్థానంలో పెడతాడు. ఉన్నత స్థానంలో పెట్టి నీకు ఇచ్చే ఆ మంచి బహుమానం ఏమిటో తెలుసా? పరలోక రాజ్య ప్రవేశము. అంతే, ఇంకేం కాదు. ఈ ప్రవేశం అంతా ఎందుకండి? క్రైస్తవులుగా మనకి ఈ ప్రవేశం అంతా ఎందుకు? ఈ బోధన అంతా ఎందుకు? ఇవన్నీ ఎందుకు? ఏం చేయడానికి? రేపటి దినాన అంటే మనం ప్రభు పిలుపు అందుకున్నాక మన ఆత్మ పరలోక రాజ్యం చేరాలని కదండి ఈ ఆతృత, ఈ బాధ, అంతే కదా. కానీ దానికి భిన్నంగా చేస్తున్నారు చాలామంది. పరలోక రాజ్యం అన్నది పక్కన పెడితే నేను సుఖంగా ఉన్నానా లేదా, నా ఫ్యామిలీ సుఖంగా ఉందా లేదా, నా బంధుమిత్రులు సుఖంగా ఉన్నారా లేదా, నేను కోట్లు సంపాదించుకున్నానా లేదా అని చూస్తున్నావా? జాగ్రత్త ఓ క్రైస్తవుడా, నువ్వెవరైనా కావచ్చు, ప్రభు నీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవద్దని వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నారు ప్రభు, నేను చెప్పడం కాదు. కావున ప్రతి ఒక్కరు కూడా నీకు ఇచ్చిన ఏదైతే ఇచ్చాడో అది ప్రభువుకి ఇష్టంగా చేయండి. ఆయన ఇచ్చే బహుమానం పొందుకొని, ఆయన ఆశీస్సులు పొందుకొని నీ అధికారాన్ని ఇంకా హెచ్చింపు చేసుకోమని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాట తన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రిని కొందనాయన, సకల ఆశీర్వాదాల కారణభూతుడని మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తుంది తండ్రి. నానా, ఈ యొక్క సమయంలో వాక్యమై దిగి వచ్చి నాతో మాతో మాట్లాడు. నిజమైన నీవు మాకు ఇచ్చిన ఈ అధికారాన్ని నా ప్రభు పాడు చేసుకుంటున్నామేమో. అయ్యా, నీవు మాకు ఇచ్చిన ఈ తండ్రి చక్కని అవకాశాన్ని పాడు చేసుకుంటున్నామేమో. అనాలోచన, అహంకారం మాలోంచి తొలగించి, నిర్లక్ష్యత మాలోంచి తొలగించి నానా ప్రభా, దినదినము కూడా తండ్రి చేసా నీ యందు తండ్రి అధిక ఫలం పొందుకునేవారుగా అనేకులకు తండ్రి ఉపకారంగా మేము ఉండులాగును నీ కృప చూపించి నడిపించి ఆశీర్వదించమని నానా హెచ్చించే కొలది తగ్గించుకునే భా భాగ్యం మాకు కలుగు చేసి మహిమ పొందుకోమని సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord. Hallelujah.